चर अॻिते शाबीर खदेव मुरि नलंदूर सुर बाबु श्रीस किचन राजा न వెంటే సాయిబాబా జనం సుధాకర్ అదేవిధంగా కార్పొరేటర్లు దయచేసి కూర్చోవడానికి నాలుగు సైడ్ కార్పొరేటర్ ఏదైతే పదమూడు డివిజన్ కార్పొరేటర్ మదన్మోహన్ రెడ్డి మదర కుమార్ మదన్మోహన్ రెడ్డి మదన్ కుమార్ రెడ్డి అదేవిధంగా చేజల్ల మహేష్ చేజల్ల కవిత అడవు శ్రీనివాసులు మధుపూడి గిరి మురారి పురుష

ముఖ్య నాయకులకి కార్యకర్తలకు అందరూ నమస్కారం అలా ఎన్నికల వేళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కొన్ని హామీలు ఇచ్చారు ప్రజలకు ఏదైతే మెగా డిఎస్సి కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే డిఎస్సి మీద తొలి సంతకం ఆ తొలి సంతకం పెట్టడం జరిగింది అందుకు సంబంధించిన కార్యాలయ కాలేజీ సాగుతూ ఉంది అదేవిధంగా హక్కుల చట్టం ఆ భూహక్కుల చట్టంతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన భూహక్కుల చట్టంతో మన ఆస్తుల మీద మనకి హక్కు లేకుండా పరిస్థితుల్లో ఆ భూహక్కుల చట్టం మన ఆస్తుల మీద మనకు హక్కు లేకుండా చేస్తుందని ప్రజలు భయభ్రాంతమయ్యే పరిస్థితుల్లో ఏదైతే చంద్రబాబు గారు హామీ ఇచ్చారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే ఆ యొక్క హక్కుల చట్టాన్ని దుర్మార్గపుల సతాన్ని రద్దు చేస్తామని అంతేకాకుండా మన తాతో మన తండ్రి లేక మన కష్టాను జీవితంతో మన వాసు దొరుకుంటే మన పట్టాదారు పాస్ పుస్తకాల మీద రాజ్యముద్ర ఉండాలి కానీ దాని మీద ముఖ్యమంత్రి సమంజసం కాదని దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు రద్దు చేసి ఆ పాస్బుక్ మీద రాజమృతం వేసి వస్తుంది అదేవిధంగా పేదవాడి ఆకలి తెచ్చే అన్న కై మొదటి వంద రోజుల్లో అన్న క్యాంటీన్లు రాష్ట్రం అంతా వాడన అన్నిటికీ మించి అవతాతలు దివ్యాంగులు కిడ్నీ బాధితులు ఏదైతే పెన్షన్లు పెంపు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మూడు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తా నెల నెల ఇంటింటికి పనిచేస్తా అంతేకాకుండా తొలి పెన్షన్ ఏడు వేలు ఇస్తా ఎందుకంటే ఏప్రిల్లో నేను పథకం పెడుతున్నా ఏప్రిల్ వెయ్యి మే వెయ్యి జూన్ వెయ్యి ఈ మూడు వేలు జూలై నాలుగు వేలు కలిపి ఏడు వేలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే జూలై ఒకటో తారీఖున అవదాతలకి ఇంటింటికి ఏడు వేలు పెన్షన్ వస్తుందని చెప్తే ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెనిస్ట్ పార్టీ నాయకులు అవగాహన చేశారు అభాస్యం చేశారు ఎక్కడ సాధ్యం ఎలా సాధ్యమైంది సాక్షాత్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చెప్పారు చంద్రబాబు నాయుడు గారు అబద్దాలు చెప్తున్నారని కానీ వాటన్నిటికి పటాపంచులు చేస్తూ ఒక రాజనీతిజ్ఞుడు అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ఎలా చేయొచ్చు చేసి చూపించాడు దానికి ఉదాహరణ రేపటి నుంచి ఆంధ్రప్రదేశ్ లో ఉదయ ఆరు గంటల నుంచే వాడలా కూడా సచివాలయ ఉద్యోగస్తులు ఇంటింటికి వెళ్లి ఏడు వేలు అందించారు చంద్రబాబు నాయుడు గారికి ఈ రోజు ఇరవై నాలుగు గంటల ముందు పాలాభిషేకం కార్యక్రమాన్ని రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో చేపట్టడం జరిగింది మరీ ముఖ్యంగా ఈ సందర్భంగా నెల్లూరులో ఉండే తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు కార్యకర్తలు అందరు ఇక్కడే ఉన్నారు కాబట్టి మీ అందరికీ మనం చేస్తూ రేపు ఉదయం ఆరు గంటలకి ఆ యొక్క సచివాలయ సిబ్బంది ఏదైతే పెన్షన్లు ఇస్తారో ఒక్కొక్కరికి యాభై పెన్షన్లు ఎక్కడ అందిస్తున్నారు ప్రతి సచివాలయ ఉద్యోగితో మన నాయకుడు మన కార్యకర్త మన కార్పొరేటర్ మన సర్పంచ్ మన ఎంపీటీసీ అందరూ బూత్ కమిటీ సభ్యులు ట్రస్టర్ ఇన్ఛార్జీలు మొత్తం కూడా ఉండాలని ఎందుకంటే ఎన్నికల వేళ దీన్ని ప్రతిష్టగా తీసుకున్నాం సైకిల్ గుర్తు కొట్టేవ్వండి పండి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే జూలై ఒకటో తారీఖున ఏడు వేలు కలిసి వస్తుందని దయచేసి ప్రతి ఒక్క నాయకుడు రోజు అందరూ ఒకే దగ్గర కాకుండా దయచేసి నేను చెప్పమాట నాయకుల కార్యకర్తలు శ్రద్ధగా రాంతాల్లో మీరు సాయంకాలం కూర్చొని ఎంతమంది ఎంప్లాయీస్ ఇస్తున్నారు ఒక్కొక్క ఎంప్లాయీతో ఏ నాయకుడు ఉండాలా ఏ కార్యకర్తలు ఉండాలా మీరే నిర్ణయించుకుని నేను ఉదయం గంటల నుంచి ఆ యొక్క సచివాలయ సిబ్బందితో ప్రతి ఒక్కరితో కూడా మన నాయకుల కార్యకర్తలు ఉండాలని దయచేసి దీన్ని ప్రతిష్టగా తీసుకోవాలని అందరూ కూడా కోరుతూ ఈ యొక్క కార్యక్రమంలో వచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చేదించిన చేదించిన चंद्रबा <laughs> नाइ

இப்படிக்கானடி சென்ட் நெக் ஜீரோ சென்ட் ரூ பாயிண்ட் ஜீரோ ராஜேன் ஜீரோ எனக்கு எனக்கு கேமரா ガター。 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విధానాలతో గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అస్తవ్యస్త అనాలోచిత విధానాలతో రాష్ట్రం అన్ని రకాల కూడా నిర్మాణం అన్ని రకాల రాష్ట్రంశనం ఆర్థికంగా తీవ్ర సంక్షోభంలో రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నెత్తిన ఒక సమర్థుడు రాజనీతిజ్ఞుడు అనుభవశాలి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల వేళ ఇస్తున్న హామీలు ఒక్కొక్కటి నెరవేరుస్తున్న తీరు రాష్ట్రంలో కోట్లాది ప్రజల నిరాజనాలు అందుకుంటున్నాయి మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని దివాళా తీస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో సంపద సృష్టించే పరిస్థితి లేకుండా చేస్తే భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం ఒక మంచి పేరు ప్రఖ్యాతుల్ని జగన్మోహన్ రెడ్డి గారు సర్వనాశనం చేస్తే ఈరోజు ఇంకెవరైనా ముఖ్యమంత్రిగా ఉంటే ఏం చేయాలో పాలుకోని పరిస్థితి కానీ ఒక సమర్థుడు అనుభవజ్ఞుడు దేశ విదేశాల్లో సైతం ఒక మంచి రాజనీతిజ్ఞుడిగా ఒక సమర్థవంతమైన నాయకుడిగా నిజనల్ లీడర్గా పేరున్న చంద్రబాబు నాయుడు గారు ఆ కష్టాలని సవాళ్ళని లెక్క చేయకుండా సవాళ్లని సవాళ్లుగా తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు సర్వనాశనం చేసిన ఆంధ్రప్రదేశ్ని మళ్లీ గాడిని పెట్టాలని అనేక రకాలుగా ప్రయత్నం చేయాలి ఈరోజు రాష్ట్రం ఉండే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు కాకుండా జగన్ జగన్ గారి లాంటి వ్యక్తులు ముఖ్యమంత్రిగా ఉంటే సంక్షేమ పథకాలు సమయం చేసే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు ఎంతో సమర్థవంతంగా ఆర్థిక సంక్షోభాలు ఇబ్బందులు ఈనాడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నో ప్రజలకు ఇచ్చిన హాగైంది ఏదైతే నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే మెగా డిఎస్సి మీద అదేవిధంగా పేదవాడి ఆకలి తీర్చే అదేవిధంగా ఏదైతే భూహక్కుల చట్టం ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు దుర్మార్గంగా అందించి మన భూముల మీద మనకు హక్కులు లేకుండా చేసే దుర్మార్గ భూహక్కుల చట్టాన్ని అందించు అన్నింటికీ నుంచి అవ్వ తాతలకి ఆ యొక్క దివ్యాంగులకి ఏదైతే పెన్షన్ ముఖ్యంగా జూలై ఒకటో తారీఖున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే జూలై ఒకటో తారీఖున అవతారలకి ఏడు వేలు పెన్షన్ అందుతుందని నేరుగా ఇంటికి వచ్చి ఇస్తారని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలు చెప్తే చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానంటే జులై ఒకటో తారీఖున గత మూడు నెలలకు కలిపి ఏడు వేలు ఇస్తానంటే ఇది ఎలా సాధ్యం అని అవహేళన చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా కళ్ళుంటే రేపు ఉదయం చూడండి రేపు ఉదయం ఆరు గంటలకి తాతలకి ఏడు వేల రూపాయలు పెన్షన్ సచివాలయం ఉద్యోగులు ఎన్నికలు సాధ్యం కాదన్నది సాధ్యం కాదన్న దాన్ని సాధ్యం చేసి చూపించాడు చంద్రబాబు సాధ్యం కాదన్న దాన్ని చంద్రబాబు నాయుడు గారు సాధ్యం చేస్తూ ఈ రోజు రాష్ట్రం అన్ని రకాల నివారణ తీసిన పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారికి కాకుండా మరొక కానీ చంద్రబాబు నాయుడు గారు తన అనుభవంతో ఈరోజు చెప్పిన మాటకి అందుకే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఘనంగా వారి గట్అవుట్ కి బాలాభిషేకం వేలాది మంది కార్యకర్తల సమక్షంలో బాలాభిషేకం చేయడం జరిగింది అవ్వతాతల పక్షాన దివ్యాంగుల పక్షాన ఏదైతే ఆ భూహక్కుల చట్టంతో భయభ్రాంతులై తమ తాతలు తండ్రులు తమ కష్టంతో కొనుక్కున్న పొలాల మీద మాకు హక్కు లేదా అని భయపడే భయభ్రాంతులైన ప్రజల పక్షాన పేదవాడి ఆకలి తీర్చే అన్న క్యాంటీన్ల పక్షాన చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసేదానికే ఈ బాలాభిషేక్ కార్యక్రమాన్ని చేసామని తెలియజేస్తూ ఉదయం ఒక పండుగ వాతావరణంలో ఆంధ్రప్రదేశ్ వాడవాడల అవ్వతాతల ఇంటింటికే వెళ్లి పెన్షన్ ను ఏడు వేల రూపాయలు అందించారు అవ్వతాతల ఆ శిష్యులు చంద్రబాబు నాయుడు గారికి ఆ దివ్యాంగుల ఆశిష్యులు చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు ఉండాలని ఒక్కొక్కరు చట్టంతో ವೈ ಭ್ರಂೈ ಭೂ ಹಕ್ಲ ಚಟ್ಟ ಜಗನ್ ಗಾರಿ ದುರ್ಮಾರ್ಗ ಭೂಹಕ್ಕು ಚಟ್ಟ ಜಗನ್ ಗಾರಿ ದುರ್ಮಾರ್ಗ ಭೂ ಹಕ್ಕು ಅಜಲು ಈ ಸಂತೋಷ